Live updates కూడా తెలుసుకుందాం కదా. సో హైదరాబాద్లో అయితే నిమజ్జన శోభ కోలాహలంగా కొనసాగుతూ ఉంది. బషీర్బాగ్ నుంచి లేటెస్ట్ అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి రాముడు మనకు లైవ్లో అందుబాటులో ఉన్నారు. రాముడు.
ఎస్, హైదరాబాద్ నగరం అంతా కూడా గణేష్ జపంతో మారుమోగుతుందని చెప్పుకోవచ్చు. ప్రధానంగా శోభాయాత్ర జరిగేటువంటి 300 కిలోమీటర్ల మేర అదే విధమైనటువంటి పరిస్థితి ఉంది. మనం ఎక్కడ చూసినా కూడా పబ్లిక్ చాలా ఎక్కువగా ఉన్నటువంటి పరిస్థితి. బషీర్బాగ్ చౌరస్తా వద్ద మనం ఇప్పుడే ఇక్కడ ఉన్నాం. కొద్దిసేపటి క్రితమే పదుల సంఖ్యలో ఇటువైపు నుంచి మొత్తం గణేషులు వెళ్ళాయి. అందరూ కూడా ఇదే విధమైనటువంటి భక్తిభావంతో ఇక్కడ అందరు కూడా పర్యటించడానికి వచ్చినటువంటి పరిస్థితిని చూడొచ్చు. మొజంజాహి మార్కెట్ మీదుగా ఇటువైపు గణనాథులు వచ్చేటువంటి అవకాశం ఉంది. ముఖ్యంగా పోలీసులు బందోబస్తు ఏర్పాటు చేయడంతో పాటు ఇక్కడికి వచ్చినటువంటి యువత కానీ మహిళలు, పిల్లలు పెద్ద సంఖ్యలో ఈ ఉత్సవాల్లో పాల్పంచుకుంటున్నటువంటి పరిస్థితిని మనం చూడొచ్చు. వందల సంఖ్యలో, వేల సంఖ్యలో ఇక్కడికి పబ్లిక్ రావడం జరిగింది. మరికొద్ది సేపు అయితే ఇంకా ఎక్కువగా పబ్లిక్ వచ్చేటువంటి అవకాశం ఉంది. ప్రధానంగా ప్రధానమైనటువంటి నిమజ్జన యాత్రగా చెప్పుకోవచ్చు. బాలాపూర్ సంబంధించినటువంటి గణనాథుడు కొద్దిసేపటి క్రితం ఈ మార్గం గుండా హుస్సేన్ సాగర్ ట్యాంక్ బండ్ వైపు తరలి వెళ్లారు. అదేవిధంగా ఇక్కడికి వచ్చినటువంటి గణనాథులకు స్వాగతం పలికేందుకోసం ఇక్కడ ఉండేటువంటి భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి ప్రత్యేకంగా ఏర్పాట్లు చేసింది. ఈ ప్రాంతం గుండా వచ్చేటువంటి ప్రతి గణనాథుడికి పేరు పేరున వాళ్ళు స్వాగతం పలుకుతున్నటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా హైదరాబాద్ నగరం అంటేనే గణనాథుల ఉత్సవాలకు చాలా పేరెనిక గనది. ముంబై తర్వాత దేశంలో అత్యధికంగా గణేష్ ఉత్సవాలు జరిగేటువంటి ప్రాంతంగా హైదరాబాద్ చెప్పవచ్చు. అదేవిధంగా శోభాయాత్ర కూడా పెద్ద మొత్తంలో నిర్వహిస్తారు. గణేష్ శోభాయాత్ర దాదాపు 350 కిలోమీటర్ల మేర ఉంటుంది. నిన్న రాత్రి నుంచి కూడా అనేక గణనాథులు నిమజ్జనానికి హుస్సేన్ సాగర్ వైపు తరలి వచ్చాయి. అయితే ప్రధానంగా మనం చూస్తే ఈ ప్రాంతం అంతా కూడా కోలాహలంగా మారిపోయినటువంటి పరిస్థితి, పబ్లిక్తో కోలాహలంగా మారిపోయింది. అందరూ కూడా పిల్ల పాపలతో కుటుంబ సమేతంగా గణనాథులను నిమజ్జనం కోసం తీసుకెళ్తున్నటువంటి పరిస్థితులను మనం చూడొచ్చు. ప్రధానంగా ఈ మార్గం అంతా కూడా ఇటు బేగం బజార్, అదేవిధంగా మొజంజాహి మార్కెట్, దాంతోపాటు ఇటు అబిడ్స్, బషీర్బాగ్, ఈ చౌరస్తా అంతా కూడా నిత్యం రద్దీగా బాగా మారిపోయిందని చెప్పుకోవచ్చు. చిన్న చిన్న పిల్లలు, అదేవిధంగా కుటుంబ సభ్యుల సమేతంగా గణనాథులను వివిధ రూపాల్లో బళ్ళపైన, పెద్ద పెద్ద లారీల పైన నిమజ్జనానికి వెళ్ళేటువంటి గణనాథులు ఒకవైపు అయితే, మరొక వైపు చిన్న చిన్న కుటుంబ సభ్యులు మొత్తం మనం చూడొచ్చు. పిల్లలు ఎంతో ఉత్సాహంగా తమకు సంబంధించినటువంటి 11 రోజుల పాటు ఇంట్లో పూజలు నిర్వహించి ఆ గణనాథుని తీసుకెళ్తున్నటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. ప్రధానంగా హైదరాబాద్ నగరంలో ఈ విధమైనటువంటి విశేషాలు చాలా ఎక్కువగా చూడొచ్చు. చాలా వాళ్ళకు ఉండేటువంటి సైకిల్ పైన తీసుకెళ్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఎక్కడి నుంచి వస్తున్నారు మీరు?
సీతారాంబాద్.
ఎట్లా అనిపిస్తుంది గణనాథుని నిమజ్జనానికి తీసుకెళ్తున్నారు, పెద్ద మొత్తంలో పబ్లిక్ వచ్చారు, ఎట్లా అనిపిస్తుంది?
చాలా హ్యాపీగా ఉంది.
What is your name?
Kanishka.
How's the feeling?
మనం చూడొచ్చు వాళ్ళంతా ఎక్కడి నుంచి తీసుకొస్తున్నారు సార్?
సీతారాంబాగ్ నుంచి. సీతారాంబాగ్ నుంచి.
ఎట్లా ఉన్నాయి ఏర్పాట్లు? ఇవన్నీ చూసినప్పుడు పెద్ద మొత్తంలో పబ్లిక్ వస్తున్నారు.
అన్నీ బాగున్నాయి.
ఇది మనం చూస్తున్నాం, కుటుంబ సమేతంగా పిల్ల పాపలతో పాటు నిమజ్జనానికి తరలి వెళ్తున్నటువంటి పరిస్థితులను మనం చూడొచ్చు. అదేవిధంగా పెద్ద పెద్ద వాహనాల్లో కూడా గణనాథులు నిమజ్జనానికి వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మనం చూస్తున్నాం ఇదంతా కూడా జన జాతరగా మారిపోయినటువంటి పరిస్థితి ఉంది. పూర్తిగా జన జాతరగా మారిపోయినటువంటి పరిస్థితిని మనం ఈ చౌరస్తాలో చూడొచ్చు. భారీగా వేల సంఖ్యలో ఇక్కడికి పబ్లిక్ రావడం జరిగింది. ఇటువైపు నుంచి కాలినడకనే హుస్సేన్ సాగర్ వైపు, ట్యాంక్ బండ్ వైపు వాళ్ళందరూ కూడా తరలి వెళ్తున్నటువంటి పరిస్థితిని మనం చూడొచ్చు. ప్రధానంగా గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ముఖ్యమైనటువంటి శోభాయాత్ర మార్గంగా మనం దీన్ని చెప్పవచ్చు. ఓల్డ్ సిటీ బాలాపూర్ గణనాథుని నుంచి ఇటు చార్మినార్, చాంద్రాయణ గుట్ట ఈ ప్రాంతం అంతా కలిపి హుస్సేన్ సాగర్ వైపు వెళ్తుంది. అన్ని దారులను దారి మళ్లించారు. కేవలం నిమజ్జనానికి వెళ్ళేటువంటి వాహనాలు మాత్రమే ఈ రోడ్ గుండా వెళ్తున్నాయి.
రైట్ రాముడు, అది మొత్తంగా హుస్సేన్ సాగర్ చుట్టూ కూడా నిమజ్జన కోలాహలం అయితే అంబరాన్ని తాకుతోంది. గణనాథులు వడివడిగా గంగమ్మ చెంతకు చేరడానికి వస్తూ ఉన్నారు.